మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
ఊరితో సమయాన్నిలా గడిపేయడం.
హెల్త్ బాగాలేక మేము నైట్ నైటే మళ్ళీ రిటర్న్ అయిపోయినాము.
గుంటూరు వెళ్తున్నాము మా అమ్మ వాళ్ళ ఇంటికి.
మెల్లగా తెల్లారిందో ఎలా వెలుతు
వాళ్ళు చేసి చూపించాలని ఆశపడుతున్నాము.
సో ఇప్పుడు మనం అయితే స్టార్ట్ అవుతున్నాము.
చిందులేసెనే కమ్మనైన మనసు.
మాట్లాడదు మాతోటి, ఏమంటారు టెన్షన్ అంతే కదా.
నువ్వే పట్టుకొచ్చినావు.
సరే బాయ్.
గోదారి గట్టు మీద రామసలకావే.
Hi-fi.
Godari గట్టు మీద రామసిలకనే.
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటిదంటే, ఇప్పుడు నేను మమ్మీ అయితే మళ్ళీ ఒక ట్రిప్ కాదులే కానీ నా ఊరికైతే వెళ్తున్నాము, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
ఊరితో సమయాన్నిలా గడిపేయడం.
మొన్ననే నేను లాస్ట్ వీడియోలో కర్ణాటక వ్లాగ్ పెట్టినాను. అసలుకి యాక్చువల్లీ ఏమైందంటే త్రీ డేస్ ట్రిప్ ఉండే మాది. సో మా ఫ్రెండ్ వాళ్ళ డాడీకి హెల్త్ బాగాలేక మేము నైట్ నైటే మళ్ళీ రిటర్న్ అయిపోయినాము, వన్ డేనే మ్యాక్స్. సో మీకు ఆ వాటర్ ఫాల్స్ ఆ వీడియో చూపిస్తాను. దాని తర్వాత రిటర్న్ వచ్చేసినాము, అందుకని వీడియో అయితే ఏం తీయలేదు. సో ఇప్పుడు వచ్చే వీడియో ఏంటిదంటే, నేను మమ్మీ అయితే గుంటూరుకి అయితే వెళ్తున్నాము, ఒక ఫంక్షన్. సో అక్కడ ఏం ఫంక్షన్ ఏంటిదో మీకు మొత్తం చూపిస్తాను. ఇప్పుడు మా మమ్మీ అయితే మొత్తం రెడీ అయితే చేస్తుంది, వంటలు అన్నీ వండుతుంది. ఇప్పుడు ట్రైన్ టైం అవుతుంది, ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. వన్ ఓ క్లాక్ ట్రైన్ ఉంది, వన్ వన్ థర్టీకి. సో మనం స్టేషన్కి వెళ్ళాలా, డాడీ డ్రాప్ చేస్తాడు. మీకు వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు మమ్మీ ఏం చేస్తుందో చూపిస్తాను, చలో వీడియో మొత్తం చూడండి. So mummy
hi friends, ఈరోజు వచ్చేసి గుంటూరు వెళ్తున్నాము మా అమ్మ వాళ్ళ ఇంటికి,
మెల్లగా తెల్లారిందో ఎలా వెలుతు.
మనీష్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఆ జర్నీలో ట్రైన్లో కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే ఇక పులిహార,
ఇక మమ్మీ అయితే ఇగో ఇక పులిహోర ప్రిపేర్ చేసింది, దోశలు ప్రిపేర్ చేసింది,
దోశలు అక్కడ ట్రైన్లో తినటానికి,
దోశలు ప్రిపేర్ చేసింది, ఇక పప్పు ఇవన్నీ ప్యాక్ చేస్తుంది.
ఇక స్నా స్నాక్స్
అసలుకి అసలుకి మనం ట్రైన్లో తిన్నాం, మా మమ్మీ తింటుంది మొత్తము. ఏమంటావు మమ్మీ?
ఇవేమో తింటా టైంపాస్కి.
అయ్యో అసలు వెళ్ళేది ఒక ట్రైన్లో ఒక సిక్స్ అవర్స్ జర్నీ అయితే మమ్మీ మొత్తం ఇన్ని ఇన్ని పెడుతుంది.
అక్కడ ఏం కొనకుండా. అలానే ఫ్రెండ్స్, ఇదిగో మా అమ్మమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళకి ఇదిగో కరివేపాకు, మా చెట్టుది కరివేపాకు కానీ, ఇదిగో గోరింటాకు కానీ వాళ్ళకి, మా అక్క వాళ్ళకి ఇష్టం, అందుకని తీసుకెళ్తున్నాను.
ఇది కూడా ఇది మా పెరట్లో పండింది. అంటే గార్డెన్ టూర్ ఒకరోజు చేపిస్తా. ఇది ఆర్గానిక్గా పెంచుతున్నాం చెట్లు. ఇవి కూడా ఒకరోజు చూపిస్తాను మీకు. ఇక వాళ్ళకి ఇష్టం అని అంటే నేను తీసుకెళ్తున్నాను. అలానే ఎందుకు వెళ్తున్నామంటే ఫంక్షన్ ఉంది, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ ఉంది. అది ఏ ఫంక్షన్ అనేది లాస్ట్కి మీకు ఈ వీడియో మొత్తం చూడండి, లాస్ట్కి మీకు చూపిస్తాము. ఇది డ్రెస్సులు అయితే ప్యాకింగ్ అయితే ఇవి చేసుకున్నాము.
సో ఇగో ఇవి అయితే ఒక ఎన్ని ఎన్ని డేస్ మమ్మ? ఒక త్రీ డేస్ కదా.
త్రీ డేస్కి ఇవన్నీ ప్యాక్ చేసాము.
ఇగో త్రీ డేస్లో ఈ ఈ బ్యాగ్ ఉందా, ఈ బ్యాగ్ నిండా మమ్మీ మమ్మీ బట్టలే ఉంటాయి. మనం మనకు సంబంధం లేదు, మనది ఒక రెండు మూడు జతలు దీంట్లో ఉంటాయి. సో అది సంగతి.
అలానే ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేసుకుంటే కనుక మేము ఇంకా కొత్త కొత్తగా మీకు వీడియోలు చేసి చూపించాలని ఆశపడుతున్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మనీష్ని ఎంకరేజ్ చేయండి, ముందుకు వెళ్ళాలి ఇంకా మా మనీషు. మీరు ఎంకరేజ్తోనే ఏదైనా సాధ్యమవుతుంది. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి Telugu Vloger మనీష్కి. ట్రైన్లో ఇంకా మళ్ళీ ఎట్లా వెళ్తున్నాము ఏందంతా మీకు వీడియో చూపిస్తాము. అక్కడ దిగిన తర్వాత ఏంది ఏం ఫంక్షన్ అనేది కూడా మీకు చెప్తాం అన్నట్టు.
నెక్స్ట్ వీడియోలో వస్తుందని చెప్ప ఇప్పుడే.
నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కనుక మీకు వచ్చేసిద్ది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మీకు మేమేం ఫంక్షన్కి వెళ్తున్నాము, అక్కడ ఎలా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, మా అన్నయ్య వాళ్ళ మనవరాలు ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు అదంతా మీకు వీడియోలో చూపిస్తాము. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి Telugu Vlogger Manish.
So so ఫైనల్గా అయితే ఇగో మనం బ్యాగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇగో మా మమ్మీ కూడా మమ్మీ.
రెడీ అవుతున్నాము.
సో ఇప్పుడు మనం అయితే స్టార్ట్ అవుతున్నాము.
చిందులేసెనే కమ్మనైన మనసుల.
రైల్వే స్టేషన్ నుంచి అయితే చూపిస్తాను వీడియో మీకు. ఇప్పుడు రైల్వే స్టేషన్ అయితే పోతున్నాం మమ్మీ నేను. సో మమ్మీ వస్తుంది మమ్మీ. టైసన్ టైసన్ పాపం చూడు. Tyson Tyson bye bye Tyson bye. Tyson అలిగింది, అది మాట్లాడదు మాతోటి. ఏమంటారు టైసన్ అంతే కదా. అదో లేచింది, మమ్మీ దగ్గరికి వెళ్తుంది. ఎటు పోతురా అని.
ఇగో చేశాను, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. మళ్ళీ వస్తారా రెండు రోజులు వస్తాను, బాయ్.
టైసన్ బాయ్. బంగ్ కొట్టిండు కాలేజ్ కాలేజ్. అరే పోయినావా రా కాలేజ్కి?
పోయినా, హాఫ్ డే వచ్చింది.
హాఫ్ డేనా? నా బండి ఎడికి వెళ్ళి వచ్చిందిరా మన నీకాడ.
నువ్వే పట్టుకొచ్చినావు.
సరే మళ్ళా రైటా, tata bye bye, see you soon.
Right, bye.
నాలుగైతే సంజయ్ అయితే దింపిండు మనల్ని. ఇప్పుడు మనమైతే స్టేషన్కి అయితే వచ్చేసినాము. మా మమ్మీ వాళ్ళు వస్తారు ఆన్ the way.
మనం ట్రైన్ ఎక్కి మాట్లాడుకుందాం.
సో మొత్తానికి మనమే స్టేషన్కి ముందు వచ్చినాము. దాని తర్వాత ఇక మమ్మీ ఇంకా ఇక మా డాడీ ఇద్దరు మెల్లగా వచ్చారు. ఇక మా డాడీ అయితే అగో చేస్తుండు. సో మొత్తానికైతే ట్రైన్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనము మనది ఆల్రెడీ రిజర్వేషన్ కాబట్టి ఇంకా మనకేం టెన్షన్ లేకుండే. సో ట్రైన్ అయితే ఎక్కేసినాము. ఇక మా అమ్మ అయితే ట్రైన్ ఎక్కంగానే ఇంకా ముచ్చట పెడుతుంది కదా అందరితోటి, ఇక ఫోన్లో మాట్లాడుతుంది. ట్రైన్ ఎక్కినామని చెప్పేసి అందరికీ పెద్ద మళ్ళీ అందరికీ చెప్తుంది. సో ఇంకా కొంచెం అయినాక మా అమ్మ అయితే రెస్ట్ తీసుకుంది. మనం రిజర్వేషన్ చేయించినాం కాబట్టి స్లీపర్ మొత్తం యాక్స్ ఖాళీ ఉంది ట్రైన్. ఇంకా మనమైతే బయట అటు ఇటు వీడియోలు తీయడం అన్నీ అదొక్కటే సరిపోయింది మనకి. ఇంకా కొంచెం పిచ్చిలేస్తుంది అని చెప్పి ట్రైన్ ఆపిరు. సో ఇంకా మనం బయట దిగి అటు ఇటు చూస్తున్నాము. సో లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది ట్రైన్ది. మనది ఎస్ ఫోర్ ఎస్ ఫైవ్ పడ్డది. సో ఫైనల్గా ఒక six hours of train journey తర్వాత అయితే ఇక ఇప్పుడే స్టేషన్లో అయితే దిగినాం, గుంటూరు స్టేషన్లో. ఇక మా మమ్మీ మెల్లగా నడుచుకుంటూ వస్తుంది. ఇంకా బయటకైతే వెళ్ళి ఆటో అయితే ఎక్కేసినాము. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. రేపు మార్నింగ్ ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. దాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను.
హాయ్ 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 చెప్పు.
హాయ్ అంటే చెప్పు.
హాయ్ హాయ్ అను.
మహమ్మ హాయ్ చెప్పు.
హాయ్ బాయ్ చెప్పు. బాయ్. సరే బాయ్.
గోదారి గట్టు మీద రామసలకావే.
రైట్ హ్యాండ్ చెప్పాలి.
రైట్ హ్యాండ్
హాయ్ చెప్పాలి.
సెకండ్ సెకండ్ ఇగో సెకండ్.
మరి ఏం కావాలి?
వద్దా?
చిట్టి చిలకమ్మ చెప్తావా? నువ్వే కావాలంట. చిట్టి చిలకమ్మ చెప్పు.
సెకండ్ సెకండ్ ఇయ్యవా? హైఫై.
అయిపోయాయి.
గోదారి గట్టు మీద రామసిలకనే.
సో ఫైనల్గా అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. సో ఇక మా అక్క కూతురుతో అయితే ఆడుకున్నాము. ఇంకా వేరే అక్క దగ్గర కూడా వెళ్ళి ఇక ఆ అక్క కూడా కూతురే. సో కొంచెంసేపు అయితే వీళ్ళిద్దరితో ఆడుకున్నాము. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో మీకు దేని గురించి వచ్చామైతే చూపిస్తాము. చలో బాయ్ బాయ్.